నా పేరు వాణీశ్వరి. మేము పలమనేరులో ఉండేది. ఈ పొద్దు పండగని గుడికి వచ్చినాము. ఆడ కూర్చొని ఉంటే ఆ అమ్మ వచ్చిందని కొట్టింది. ఆయన్న వచ్చి కొట్టా. దేవుని కూడా పూజ మొక్కేసి పోదామంటే కూడా ఏం మీరు మొక్కొద్దండ, బయట పండి అన్నట్టు.
వచ్చేవాళ్ళు పోయేవాళ్ళంతా కొడతాండి కొడతాండి. ఆయమ్మనే మూలిగమ్మనే కొట్టేది. వాడేమో మూగవాళ్ళ గమ్మున ఉంటాడు, మాట్లాడడు. ఆయమ్మ వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు రాయి కొట్టేది. వస్తే నువ్వు ఎందుకు పూజ చేస్తావు, నువ్వు ఈ పూజ చేయదా, నాకు 100 200 అయ్యి ఇస్తే నువ్వు పూజ చేసుకో, లేకపోతే పూజ చేయదు అట్లనే వాళ్ళని కొట్టేది. వాడు బలరాముడు బలరాము పెళ్ళంలాగా ఉండేయమ్మ, మూగయమ్మ పెళ్ళం కాదు పెళ్ళంలాగా ఉండేయమ్మ మూగయమ్మ. వచ్చేవాళ్ళని కొట్టేది, రాయి ఎత్తి కొట్టేది, ఇసుక ఎత్తి పోసేది, నీళ్ళు పోసేది. ఇదే రామాయణం రోజు. ప్రతి ఒక్కరు ఇదే కంప్లైంట్. వేల మంది ఉంటారు, లక్షల మంది ఉంటారు కంప్లైంట్ ఇచ్చేది. ఎవరు ముందు రానంటున్నారు, భయపడుతున్నారు. ఆ స్టేషన్ దగ్గర పోవాలంటే జర్నలిస్ట్ పాటు నిలుచుకోవాలని భయపడుతున్నారు, ఎవరు రానంటున్నారు. ఇప్పుడు చూడు జనాలు దీని ముందు 500 మంది వస్తా ఉన్నారు జనాలు ఈడ.
బోర్డులు రాసేది, డబ్బులు వసూలు చేసేది,
ఇప్పుడు ఒకరు కూడా వచ్చేది భయపడతా ఉన్నారు, ఎవరు రానంటున్నారు. ఇదే కంప్లైంట్ న్యూస్నెస్. ఈ రోజు ఏదో ఎక్కువ మళ్ళీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం. దీని ముందు కూడా అయ్యా సార్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాము, చూస్తాం ఇప్పుడు ఏం యాక్షన్ ఎత్తుకుంటారు అనేసి.
ఇట్లు బోర్డులు రాసేది బలరామన్ ఇట్లు బోర్డులు రాసేది, డబ్బులు వసూలు చేసేది, రోజు మందు తాగేది, వచ్చిన వాళ్ళని గలాటా పెట్టేది, ఇబ్బందులు పెట్టేది, భక్తులంతా ఎక్కడ వాళ్ళని అక్కడ తరుముతాడు, రోజు నీళ్ళు పోసి తరిమేస్తా ఉంటాడు.
బోర్డు రాస్తే రానా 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 ఆయన రోజు ఆ ఇంటికి ముందర చూసుకున్నాడ.
అందువల్ల ఇదిగో ఇటు బోర్డు రాసిన చూడండి, బోర్డు రాసిన దీనికి ధర్మకర్త అనేది అతనికి సంబంధం లేదు, ఈ గుడికి దానికి ఎటువంటి సంబంధం లేదు. వచ్చే వాళ్ళంతా ఇబ్బంది పెడతా ఉన్నాడు.
గుడి ముందర ఈ అన్న కాపురం, ఈ అన్నకు అన్నీ తెలుసు. గుడి ముందర కాపురం చెప్పిన.
ఇక్కడ ఏం జరుగుతుంది చెప్పండి.
మనకి ఇక్కడ గుడి దగ్గర పూజకి పాడు అందరూ వస్తూ ఉంటారు అన్నమాట. గుడి దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ వచ్చి డిస్టర్బెన్స్ చేసేది, వాటర్ బాడీ ఎత్తుకొచ్చి పోయేసేది, ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. మార్నింగ్ కూడా వేరే వాళ్ళ పూజ కోసం వస్తే పసిపిల్లని ఒక అమ్మాయిని ఎత్తుకొని వచ్చింది. వచ్చిన తర్వాత ఆ అమ్మాయి మీద అతనే చేయి చేసుకున్నాడు అనేసి ఇక్కడ ఉండే వాళ్ళు చెప్తున్నారు.
వెనకాల ఉందండి.
ఆ విధంగా జరుగుతూ ఉంది. కాబట్టి మాకు ఈ గొడవలు లేకుండా వాళ్ళు ఇక్కడ నుంచి ఖాళీ చేపిస్తే మాకు ఇక్కడ కొంచెం పూజ ప్రశాంతంగా ఉంటుంది. వీళ్ళు ఉన్నప్పుడు పూజలు పాడు బాగా జరుగుతూ ఉంది, మంచిగా ఉండే ఇక్కడ. ఇప్పుడు వాడిని చాలా డిస్టర్బెన్స్ చేసి ఆయన వెళ్ళిపోయినాడు. ఆయన నాకు వద్దు లెక్కలో వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తర్వాత గుడి అనేది చాలా ఇబ్బంది పడిపోయింది. అంతకుముందు బ్రహ్మాండంగా ఉండే ప్రతి పూజ ప్రతి ఇది నిత్యంగా జరుగుతూ ఉంది. ఇప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది.
డూప్లికేట్ ఉండీలు పెట్టేది, వసూలు చేసేది, ఉండీలు పెట్టి వసూలు చేసేది.
వాళ్ళు ఇక్కడ లేకుండా కొంచెం ఖాళీ చేస్తే మాకు చాలా బాగుంటుంది ఇక్కడ గుడికి.
నా పేరు సుధాకర్ రెడ్డి. నేను నాగలరాల పక్కన మదనపల్లి రోడ్డు నాగలరాల పక్కన సిండికేట్ బ్యాంక్ బిల్డింగ్ ఓనర్ని నేను. అక్కడ ఉండే వాళ్ళకంతా ఎప్పుడు తాగేసి ఇబ్బంది పెడతా ఉన్నాడు బలరాం అనే వ్యక్తి. గుడి తాగకపోతే గుడికి పోయిన వాళ్ళతో అంతా డబ్బు తీసుకునేది, లేకపోతే వాళ్ళని కొట్టేది, ఇవ్వకుండా పోతే అక్కడుండే దౌర్జన్యం చేస్తున్నాడు వచ్చిన వాళ్ళ పైన అంతా పూజ చేయకుండా.
పూజ చేయకుండా.
అందువల్ల దయచేసి మేము కంప్లీట్ కూడా ఇచ్చినాము. ముందు కమిటీ ఉండింది, కమిటీ ద్వారా మేము కంప్లీట్ ఇచ్చినాము ఎన్నోసార్లు పోలీస్ స్టేషన్లో. దానికి యాక్షన్ తీసుకోలేదు. ఈ రోజు కూడా ఇచ్చినాం కంప్లీట్ సిఐ గారికి. దాన్ని ఎంక్వైరీ చేసి మాకు న్యాయం చేయాల్సింది కోరుతున్నాము.
అన్నా, అంటే ఆ గుడి ఎవరిది నా?
గుడి వచ్చేసి ఎండోన్మెంట్కి రాసినారు కోర్టులో.
ఆ గుడి స్టోరీ చెప్పట్లే.
గుడి వచ్చేసి ఫస్ట్ ముస్లిమ్స్ 5 ఎకరాల 28 సెంట్లు మంచాల చెంగరాయి అనే అతను చోటే సాబ్కి అమ్మినాడు 61లో, 1961లో. ఆ రోజు దాంట్లో లాస్ట్ మ్యాటర్ ఏం రాసినా అంటే ఒక లైన్ రాసినాడు దాంట్లో ఏమని, నాగరాలకు పూజా పాఠకం ఆటంకం కలిగించకూడదని. 5 ఎకరాల 28 సెంట్లు ఆయన కమ్మేసినాడు, దాంట్లో ఒక పాయింట్ కల్పించినాడు. ఇప్పుడు మధ్యలో వచ్చేసి ఇతను 4-5 సంవత్సరాల నుండి చాలా ఇబ్బంది పెడతా ఉన్నాడు నాగలరాలతో వచ్చే భక్తులకంతా. అందువల్ల దయచేసి మీరు గుడి నాది అనేది, వచ్చిన వాళ్ళని కొట్టేది, డబ్బులు లేకుండా పోతే కొట్టేది, తాగేది, దొంగతనాలు చేసేది.
గుడి నాది నాది డబ్బులు పెరుకునేది
ముందు ఒకసారి వచ్చేసి నాగలరాలతావా వాహనం ఎలకని తల పగలగొట్టినాడు.
ఎలా కాదు.
అప్పుడు కూడా కంప్లీట్ ఇచ్చినాము. అప్పుడు కూడా హిందూ ముస్లిం గలాటా పెట్టాలని అనుకున్నాడు. ఎన్నోసార్లు ఆయన పైన వచ్చి 10 కంప్లీట్ల పైన ఉన్నాయి. దానిపైన ఎంక్వైరీ చేసి సిఐ గారికి ఇప్పుడు యాక్షన్ ఇంతవరకు తీసుకోలేదు.
ఇప్పుడు వరకు సరిగా యాక్షన్ లేదు.
దయచేసి మాకు న్యాయం చేయాల్సింది కోరుతున్నాం భక్తులందరూ.
ఇంతకు ఆ గుడికి అతనికి ఏం సంబంధం?
ఏం సంబంధమే లేదు అతనికి ఎలాంటి సంబంధం లేదు గుడికి.
ఏం సంబంధమే లేదు. కొన్ని పేపర్లు పట్టుకుని నాది నాది అని చెప్పుకోవచ్చు.
పేపర్లు పెట్టుకునేది నాది నీది అనేది ఇట్లా వస్తే ఇది సివిల్ మ్యాటర్ ఉంటారు పోలీసు వాళ్ళు, దానిపైన యాక్షన్ తీసుకోరు. అందువల్ల దయచేసి వాడిని ఆడ నుండి ఖాళీ చేసి అందరూ భక్తులకంత ఇబ్బంది లేకుండా చేయవలసిందిగా కోరుచున్నాం.
ఇప్పుడు ఆ గుడికి.
5 ఏళ్ళనే ఉన్నాము.
ఇది నిత్యం పూజలు ఉంది.
ఐదుగురు ఉన్నాడు.
ఐవారు ఉన్నాడు. ఐవారు జీతం కమిటీ వాళ్ళు 3,000 రూపాయలు ఇస్తా ఉన్నాము.
3,000 రూపాయలు.
ప్లస్ వచ్చేసి కరెంట్ ఛార్జీలు మేము కడతా ఉన్నాము ప్రతి నెల. దాంట్లో వాటర్ ట్యాంక్ ఉన్నాము. గుళ్ళు కూడా 3 కట్టించినాము, గుడి కట్టించినాము, నవగ్రహాలు కట్టించినాము. కమిటీ ఉంది దానికనేది. దాని వలన ఎవరిని ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఐవరు రానీడు అక్కడికి, ప్రతి ఒక్కరిని తరిమేస్తాడు. వస్తా ఉన్నట్లు నీళ్ళు పోసేది, కూర్చోవద్దన్న అనేది ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. కాబట్టి దయచేసి వాడిని పిలిచి ఎంక్వైరీ చేసి మాకు న్యాయం చేయాల్సింది కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. గంగవరం మండలంలో నాగలమ్మ గుడి దగ్గర ఈ బలరాం అనే వ్యక్తి వచ్చే భక్తుల్ని అసభ్య పదజాలంతో తిట్టడం ఎక్కువగా చేస్తూ ఉన్నాడని ఈరోజు అక్కడున్న చుట్టుపక్కల గ్రామస్తులు, ప్రజలు అందరూ కూడా ఈరోజు ఒక లేడీ మీద కూడా చేంజ్ చేసుకున్నాడు అనే ఉద్దేశంతో ఒక ఫిర్యాదు కూడా ఇవ్వడం జరిగింది. అతను పిలిపించి దానిపై న్యాయపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.